హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పనేం చేస్తావు? మహా అయితే వంట, టిఫినే కదా చేసేది. పోనీ ఇంట్లో పది మంది లేరు కదా కష్టపడి పనిచేయటానికి. ఉన్నది ముగ్గురం. అమ్మ ఎలానో వంటల దగ్గర భోజనం చేస్తుంది. నైట్ తొమ్మిదింటికి వస్తుంది. పని ఏమి ఉంటుంది? ఇంకా డబ్బులెందుకు వేస్ట్ చేసుకోవటం చెప్పు అన్నాడు. ఏ బావా, నాకు ఒంట్లో బాగా బాగుండటం లేదు అంటే పనమ్మాయిని పెట్టవా? కోపంగా అంది ఇందు. అంతే కోపంగా ఇందు వైపు చూశాడు సూర్య. అంతగా నీరసం నీకెందుకు వస్తుంది? నాకు తెలియక అడుగుతున్నాను. పనమ్మాయిని పెట్టు అంటున్నావు. నీకు ఒంట్లో బానే ఉంది కదా? బానే ఉన్నప్పుడు నేను ఎలా పెడతాను? బావా, ఈ డిస్కషన్స్ పక్కన పెట్టి నాకు ఒక మాట చెప్పు. పనమ్మాయిని పెడతావా పెట్టవా? పెట్టను అన్నాడు సూర్య. సరే అయితే నేను పెట్టుకుంటాను అంటూ మొండికేసింది. ఏంటి ఆ మొండితనం? మనం ఏం తెగ బలిసిన వాళ్ళం కాదు పని మనిషిని పెట్టు అంటున్నావు. తెగ బలిసిన వాళ్ళు లేని వాళ్ళు ఇవన్నీ నా దగ్గర మాట్లాడకు బావా. పనమ్మాయిని పెట్టు ప్లీజ్. ఒంటరిగా ఇంట్లో ప్రేతాత్మలా ఉంటున్నాను. పైగా మాట్లాడుకుందాం అన్న ఇంట్లో అత్తమ్మ కూడా ఉండటం, లండెడ్ వచ్చినప్పుడు కూడా పనిచేయటం కష్టం అవుతుంది బావా. నువ్వు అర్థం చేసుకోకపోతే ఇంకెవరు నన్ను అర్థం చేసుకుంటారు? ప్లీజ్ బావా అని సూర్య చేతుల్ని పట్టుకుంది. సరే పనమ్మాయిని పెడతాను, కానీ ఇక్కడ ఎవరో ఒకరు పనిచేయడానికి వస్తారు కదా, నువ్వే మాట్లాడుకో సరేనా? Thanks బావా అంటూ హత్తుకుంది. ఏయ్ ఏంటిది, బయట అందరూ ఉంటారు వదులు అన్నాడు చుట్టూ చూస్తూ. అబ్బా ఎవరు ఉంటారు బావా, నువ్వు మీరాను ఎప్పుడు చూసినా అమ్మాయిలా సిగ్గుపడతావు అంటూ సూర్యని వదిలి స్నాక్స్ తింటూ రాకేష్ ఇంటి వైపు చూసింది. అప్పటికే టెర్రస్ మీద ఆమెకి సైట్ కొడుతున్నాడు రాకేష్. నవ్వుతూ కన్నుకొట్టి సూర్యతో మాటలు కలిపింది. ఆమె వేస్తున్న వేషాలు గ్రహించిన సూర్య తనతో కబుర్లు చెప్పాడు. ఆ రాత్రి వంశీగారు రాగానే ముగ్గురు కలిసి భోజనం చేశారు. రూమ్కి వచ్చిన సూర్య ఇందుని దగ్గరికి తీసుకుని ఆమె గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. విసుగు వచ్చింది ఇందుకి. కళ్ళు మూసుకుని ఉదయం తను రాకేష్ కలుసుకోవటం తలుచుకుని కోరికతో తనలో తానే రగిలిపోయింది. సూర్యను వదిలి పక్కన పడుకుంది. ఇందు ఏమైంది? ఏం లేదు బావా, వర్క్ చేసి వచ్చావ్ కదా రెస్ట్ తీసుకో అని అతని చేతిని పట్టుకుని పడుకుంది. సూర్య పడుకోగానే ఇందు తన ఫోన్ తీసుకుని వాట్సాప్ ఓపెన్ చేసింది. అప్పటికే రాకేష్ మెసేజ్లు చాలా ఉన్నాయి. ఓపెన్ చేసి చూసి నవ్వుకుని అతనితో చాటింగ్ మొదలుపెట్టింది. పది గంటలు మొదలైన చాటింగ్ పన్నెండు అయ్యే వరకు సాగింది. సరే పొద్దున్న మాట్లాడుకుందాం, ఉంటాను, గుడ్ నైట్ అని మెసేజ్ చేసి పడుకుంది. మరుసటి రోజు యథావిధిగా నిద్రలేచి సైట్ దగ్గరికి వెళ్దాం అని రెడీ అయ్యాడు. అప్పటికే వనజగారు వంట టిఫిన్ అన్నీ పూర్తి చేసి సూర్య కాఫీ ఇచ్చారు. తాగు నాన్నా. Thanks అమ్మా, నువ్వు కూడా తెచ్చుకో అని సోఫాలో కూర్చున్నాడు. ఇందు ఇంకా నిద్ర లేవలేదా? ఎంత లేపినా లేవటం లేదమ్మా, మాట్లాడితే నీరసం అంటుంది అని నేనే ఇంకా నిద్ర లేపలేదు. ఏంటోరా ఈ మధ్యన చిన్న మాట అన్నా పడటం లేదు, ఊరకనే కోపం తెచ్చుకుంటుంది. అవునమ్మా, నేను ఆ విషయాన్ని గ్రహించాను. కానీ ఏం చేస్తాం, అన్నీ వదులుకొని వచ్చింది కదా అని ఆలోచిస్తున్నాను. నిన్న నాతో ఒక్కటే వాదన, పనమ్మాయిని పెడతావా పెట్టవా అని. ఏం చేయను, పెడతానన్నాను. ఏంట్రా మనకి పనమ్మాయి ఎందుకు? ఇంట్లో గొడ్డు చాకిరీ ఏం ఉంటుందని పనమ్మాయి పెట్టడానికి? ఆశ్చర్యపోతూనే అడిగింది. ఇందు మాట్లాడిన మాటలు చెప్పాడు. అంతా విన్న వనజ సైలెంట్ అయింది. ఇంట్లో ఎవ్వరూ ఎవరం ఉండటం లేదు అని అంటుంది. అమ్మా ఏం చేయను, తప్పక ఒప్పుకున్నాను అన్నాడు. సరేలేరా, ఏదోలా ఉండని, ఇంట్లో ఒక్కర్తే ఉంటుంది కదా, పనమ్మాయిని నేను చూస్తానులే. సరే నేను వంట చేయడానికి వెళ్తాను. మర్చిపోయాను, రాకేష్ గారు ఉన్నారు కదా, ఆయన వంట లిస్ట్ కోసం ఇంటికి వస్తారు. వస్తే నువ్వు కానీ ఇందు కానీ ఇది ఇచ్చేయండి సరేనా? సూర్య చేతికి లిస్ట్ ఇస్తూ సరే అమ్మా అని వనజగారు వెళ్ళగానే సూర్య లంచ్ బాక్స్ తనే పెట్టుకుని టిఫిన్ చేసి టైం చూశాడు. తొమ్మిది అయింది. ఇంతలో వినోద్ ఫోన్ చేయడంతో హలో వినోద్. రేయ్ సైట్ దగ్గరికి తొందరగా రా. ఏమైందిరా, అక్కడ అంతా బానే ఉందా? రేయ్ అంతా బానే ఉంది. ఇక్కడ వర్కర్స్కి ఏదో గొడవ అవుతుంది. నేను ఎంత మాట్లాడుతున్నా వాళ్ళు వినిపించుకోవటం లేదు. నీ మాట వింటారని ఫోన్ చేశాన్రా.
ఆఁ ఇప్పుడే వస్తున్నాను అని ఫోన్ కట్ చేసి తన రూమ్కి వచ్చాడు. నిద్రపోతున్న ఇందుని లేపాడు. ఏంటి బావా? అంటూ మత్తుగా కళ్ళు తెరిచింది. ఇందూ సైట్ దగ్గర చిన్న ఇష్యూ ఏదో జరుగుతుంది. వినోద్ కాల్ చేశాడు. నేను అర్జెంటుగా వెళ్ళి నువ్వు స్నానం వెళ్ళాలి. నువ్వు స్నానం చేసి టిఫిన్ చెయ్. అన్నట్టు మర్చిపోయాను అమ్మ ఈ లిస్ట్ ఇచ్చింది అని ఇందు చేతిలో లిస్ట్ పెట్టి రాకేష్ గారు వస్తారు తనకి వంట లిస్ట్ ఇచ్చెయ్ సరేనా? రాకేష్ అనగానే ఇందు ముఖం వెలిగిపోయింది. ఆఁ సరే బావా జాగ్రత్త బాయ్ అని సూర్య వెళ్ళగానే ఇందు లిస్ట్ పక్కన పెట్టి స్నానం చేసి white legging, blue colour umbrella top వేసుకుని హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి బయటకు వచ్చింది. సోఫాలో కూర్చుని టిఫిన్ తింటూ టీవీ చూసింది. ఒక గంటకి ఇంటికి వచ్చాడు రాకేష్. ఏంటి అక్కడే ఆగిపోయావ్ లోపలికి రా అంది నవ్వుతూ. బయట జనం చాలా మంది ఉన్నారు. నువ్వు కాస్త లిస్ట్ ఇస్తే నేను నా వర్క్లో ఉంటాను. ఊ అప్పుడే బోర్ కొట్టేశానా? ఏయ్ ఏయ్ అన్నాడు సీరియస్గా. సారీ తెస్తున్నాను. ఇంతకీ నువ్వు టిఫిన్ చేశావా లేదా? అని బెడ్ రూమ్కి వెళ్ళింది. చుట్టూ చూసి లోపలికి వచ్చి తలుపులు క్లోజ్ చేసి ఇందు బెడ్ రూమ్కి వచ్చాడు. డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టిన లిస్ట్ తీస్తుంది. అంతలోనే అమాంతం ఆమెని వెనక నుంచి హత్తుకున్నాడు. లోపలికి రమ్మంటే ఏదో అన్నావ్ కదా! ఇప్పుడు ఎలా వచ్చావ్? మోచేత్తో రాకేష్ కడుపులో ఒక్కటిచ్చింది. అబ్బ రాక్షసీ! ఇంత కోపమేంటి నీకు? హగ్ చేసుకోవాలనిపించింది. పైగా ఈ డ్రెస్లో చాలా అందంగా ఉన్నావ్. అవునా అంటూ అతని వైపుకు తిరిగింది. అవునా అంటావేంటి తింగరబుచ్చీ! ఇప్పుడు అయితే నిన్ను ఏదో చేయాలని ఉంది. కానీ టైం లేదు. రేపు ఫంక్షన్ ఉంది కదా! ఆ ఏర్పాట్లన్నీ చూడాలి. సరే లిస్ట్ తీసుకో. ఊ ఏంటి చట్నీ మూతికి అంటించుకున్నావ్? తిన్నాక మూతి తుడుచుకోలేదా? ఎక్కడ బాబూ ఎప్పుడు వస్తావా అని నీ గురించి వెయిట్ చేస్తుంటే. అవునా అంటూ ఆమెను హత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. అబ్బా ఇంక చాలు పని ఉందని చెప్పావ్. అంతలోనే ఏంటి ఈ వేషాలు? చిరుకోపంగా మందలించింది. నిన్ను చూస్తే చాలు మైండ్ అంతా మారిపోతుంది. సరే వస్తాను బాయ్. బాయ్ అని రాకేష్ వెళ్ళగానే ఇందు తనలో తనే నవ్వుకుని నిజంగానే ఎంత లవ్ చేస్తున్నాడు? అసలు నమ్మొచ్చా వీడిని? తేడా రానివ్వు అప్పుడు ఇందు ఏంటో చూపిస్తాను అనుకుని కాసేపు ఫోన్ చూసుకుంది. ఇంతలో పనమ్మాయి వచ్చింది. ఇందుగారు మీరేనా అమ్మా? అవును రండి లోపలికి. నువ్వు రాకేష్ గారి ఇంట్లో పనిచేస్తావు కదా!
ఆ అవునమ్మా, నా పేరు నీరజ. మీ ఇంట్లో పనిచేయాలని అయ్యగారు చెప్పారు. నెలకి జీతం ఎంత ఇస్తారమ్మా? మూడు వేలు ఇస్తాను. డైలీ గిన్నెలు కడగాలి, గుమ్మాలు తుడవాలి, వారానికి మూడుసార్లు మాప్ పెట్టాలి. నెలకి ఒకసారి టెర్రస్ అంతా క్లీన్ చేయాలి. డైలీ వాకిలి తుడిచి కడిగి ముగ్గు పెట్టాలి. బట్టలు ఆరేయాలి. సరేనా? నీ పని నచ్చితే నేను జీతం పెంచుతాను అని ఇందు అనగానే నీరజ సరే అని కిచెన్ రూమ్కి వెళ్ళింది.